అబద్ధపు హామీలు మోసపూరితమైన కార్యకలాపాలు అన్యాయాలు అక్రమాలు ఇవన్నీ వేసి ఒక దగ్గర చేరిస్తే దాని పేరే వైకాపా పార్టీ సో ఈ ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో అంతకుముందు ఎలక్షన్లోకి రావడానికి కానీ అబద్ధపు హామీలు ఇచ్చారు మోసపూరితమైన కార్యక్రమాలు చేశారు ఏదో రకంగా సీఎం కూర్చుని కూర్చున్న దగ్గర నుంచి కూడా ఈ మోసాన్ని కవిపుచ్చుకోవడానికి మోసం ఇంకా చేయడానికి మసిపుసి మారడికాయ చేయడానికి విపరీతంగా అంటే ఎలాగంటే ఓవరాల్ గా చెప్పాలంటే అన్ని శక్తుల్ని కూడా అన్ని శక్తుల్ని తీసుకొచ్చి ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలు మోసం చేయడానికి ఓవరాల్ గా సిద్ధపడిపోయి కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఇంతకు మొన్నటి వరకు కూడా బయటికి రావాలంటే పరదా పోలీసు రాకుండా రాని సీఎం జగన్మోహన్ రెడ్డి సైకో జగన్మోహన్ రెడ్డి ఈ రోజు సిద్ధం పేరు పెట్టుకొని ఈ రోజు రోడ్ల మీదకి ఒక దండుపాలం బ్యాచ్ కూడా పంపిస్తున్నాడు ఈ దండుపాలెం బ్యాచ్ ఎలాంటి బ్యాచ్ అంటే దోచుకున్నామా దాచుకున్నామా ఈ రోజు మనకి సాయంత్రం వేసే కలెక్షన్ ఎంత వచ్చింది రేపు మన కలెక్షన్ ఎంత రాబోతుంది ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో మనం ఎంత సంపాదించాము తిరిగి ప్రజల మీద ఓటు రూపంలో మళ్ళా మోసం చేసి సంపాదించుకోవడానికి ఏమి ఎలా ఖర్చు పెట్టాలి దీని మీద మాత్రమే అవగాహన ఉన్న కొంతమంది దండుపాలెం బ్యాచ్ అంతటిని కలిపి ఈ రోజు సిద్ధం సభల పేరిట ఆ సైకో జగన్మోహన్ రెడ్డి ఎలాగూ రోడ్ల మీదకి వచ్చి సిద్ధం పేరును పెట్టి జనాలు మోసం చేయడానికి మళ్ళీ సిద్ధపడ్డాడు అట్ ద సేమ్ టైం ఈ రోజు ఆ తాలూకా మనుషులు కూడా ఈ రోజు నియోజకవర్గాల్లోకి వచ్చి సిద్ధం పేరుల మీద మాట్లాడుతున్నారు అయితే నేను మాట్లాడేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి అసలు చిత్తశుద్ధి అన్న పదానికి అతను డిక్షనరీలో ఉండదేమో జగన్మోహన్ రెడ్డి అన్న డిక్షనరీలో చిత్తశుద్ధి అనే పదం ఉండదు ఎందుకంటే అతనికి చిత్తశుద్ధి లేదు కాబట్టి ఎన్నో హామీలు ఇచ్చేసి ఆ హామీలు ఏమి నెరవేర్చకుండానే వాళ్ళ తాలూకా ఈ దండుపానం బ్యాచ్ సైకో బ్యాచ్ చేత కూడా నైన్టీ సిక్స్ పర్సెంటేజ్ మేము హామీలని నెరవేర్చేసామని చెప్పి కబుర్లు చెప్తారు కబుర్లు చెప్పడమే కాదు ఈ రోజు దాని గురించి ప్రశ్నించిన మీడియా మీద కూడా దాడులు చేసే పరిస్థితి అంటే ఒక రాజ్యాంగంలోని ఫోర్త్ పిల్లర్ అయిన మీడియా మీద కూడా ఓటమి భయంతో దాడులు చేస్తున్నారంటే వీళ్ళ తాలూకా ఓటమి భయం ఎంత పరాకాష్ఠకు చేరిందో కూడా మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు దీనిలో దీనికి సమాధానం చెప్పండి అయ్యా అంటే దానికి సమాధానం చెప్పడం చెప్పకుండా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు ఈ రోజు నేను ఒకటే అడుగుతున్నా సోటిగా అదే ఈ రోజు మద్యపాన నిషేధం నేను చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మద్యపాన నిషేధం చెయ్యండి అయ్యా అంటే కాదు మేము మద్యపాన నిషేధం అనలేదు నియంత్రణ అంటున్నామని ఆడ లేడీస్ అదే మా మహిళా మంత్రులు కూడా బయటకు వచ్చి అబద్దాలు వల్ల ఉంటే సిగ్గర్ వేస్తా నిజంగా అరే మద్యపాన నిషేధం చెయ్యు అంటే మద్యపాన నిషేధం చేయడం మానేసి నకిలీ మద్యం బ్రాండ్లు తీసుకొచ్చి పాత బ్రాండ్లన్నిటిని పక్కన పెట్టి నకిలీ మద్యం బ్రాండ్లన్నీ సొంత తయారీ కేంద్రాలు నెలకొల్ నెలకొల్పి వాటి దగ్గర నుంచి వచ్చిన నకిలీ బ్రాండ్ల రూపంలోని నకిలీ బ్రాండ్లన్నింటినీ కూడా తీసుకొచ్చి ధరలు విపరీతంగా పెంచి బెల్ట్ షాపుల్ని ప్రోత్సహించి గంజాయిని ప్రోత్సహించి ఈ రోజు పంపం కడుపుకుంటున్నారు నిజంగా మద్యం మీద మేము ఎటువంటి రూపాయి సంపాదించలేదు సంపాదించమని అనుకుంటే కనుక ఈ రోజు ఎందుకు డిజిటల్ కరెన్సీ పెట్టలేకపోయారు నాలుగు సంవత్సరాల నుంచి మేము మొత్తుకుంటూనే ఉన్నాం కదా డిజిటల్ కరెన్సీ మద్యం షాపులు ఎందుకు పెట్టట్లేదంటే ఎందుకు పెట్టలేకపోయారు అంటే కేవలం వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న ఆదాయ వనరు మద్యం మీదే మేసర్ ఆదాయ వనరుగా మార్చుకొని రాబోయే కాలంలో ఎలక్షన్స్ లో మళ్ళా తిరిగి ప్రజలను కొనేయటానికి ఈ మద్యం మీద ఉన్న డబ్బుని వాడుకోవడానికి సిద్ధపడుతున్నారు నేను ఏమంటారంటే సుమారుగా ముప్పై లక్షల మంది ఈ మందు తాగి ఆసుపత్రి పాలయనున్నారు ఎంతో మంది మహిళ తాలూకా తాలిబొట్లు తెంచుతున్నాడు దీని గురించి ఎవడైనా మాట్లాడతాడు అంటే దీని గురించి కూడా మాట్లాడు ఈవెన్ మహిళా మంత్రులు కాని ఆట తాలూకా సతీమణి భారతీరెడ్డి గారు కానీ ఎవరు కూడా మాట్లాడు ఎందుకు మీరు అనుకోవచ్చు సంబంధం లేని ఆవిడ ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అనుకోండి మాట్లాడవచ్చు కానీ ఈ రోజు మీకు ఒక విషయం తెలియాలి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి సీఎం కుర్చీలో కూర్చోడానికి తల్లి చెల్లి ఎంత బాగుపడిందో అబద్ధ హామీలు ఇవ్వటంలో భార్య కూడా అలాగే బయటకు వచ్చి మాట్లాడింది సో నేను ఒక మహిళగా కన్సర్న్ తీసుకుని ఆవిడ కూడా దీని గురించి మాట్లాడాలి అనే విషయంలో మీ అందరికీ కూడా గుర్తు చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది అదే విధంగా మీ అందరికీ తెలుసు నలభై ఐదు సంవత్సరాలు అంటే వాళ్ళు నవరత్నాలు అని చెప్పిన ఆ రంగురాళ్ళు ఉంటాయి కదా నవ రంగురాళ్ళు ఆ రంగురాళ్ళు ఎన్ని రకాలుగా వెలవెలిపోయినాయి అంటే నలభై ఐదు సంవత్సరాలకి పెన్షన్ అన్నాడు లేదు మంచిపాని నిషేధం అన్నాడు లేదు అమ్మఒడి ఎంతమంది పిల్లలకైతే అంత అంతమందికి అన్నాడు లేదు ఈ రోజుకిను ఇంకా జాబ్ క్యాలెండర్ అన్నాడు లేదు ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వలేదు ఈ రోజు ఉద్యోగాలు అన్నాడు లేదు అంటే ఓవరాల్ గా చెప్పాలంటే పోలవరం లేదు అమరావతి అంతకన్నా లేదు అంటే ఓవరాల్ ఇవన్నీ కూడా నిర్వీర్యం చేసేసి ఈ రోజు ఏ మొహం పెట్టుకుని సిద్ధం అని చెప్పి బయటకు వస్తున్నావు ఏ భావం పెట్టుకుని ఈ రోజు అంటే నేను దాల్చుకోవడానికి దోచుకోవడానికి సిద్ధమని చెప్తున్నావా యువత భవిష్యత్తు నాశనం చేయడానికి సిద్ధమని చెప్తున్నావా మహిళల తాలూకుట్లు తెంచడానికి సిద్ధమని చెప్తున్నావా మహిళల జీవితాలతో ఆటలాడుకోవడానికి సిద్ధమని చెప్తున్నావా నిత్యావసర వస్తువులు ధరలు పెంచేసి మహిళల్లోని ఒక రకమైన నైరాశ్యం సృష్టించి ఒక సైకోగా ముద్ర ముద్ర సిద్ధం సిద్ధమని అంటున్నావా అంటే ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్న యువత డ్రగ్స్ కి మధ్యానికి బాన్సైపోతా ఉంటే వెంచాయికి బాన్సైపోతా ఉంటే వాళ్ళని చూసి నవ్వుకుంటానికి సిద్ధం అని చెప్పేసి ఒక సైకోలో ప్రవర్తించడానికి సిద్ధం అంటున్నావా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇన్ని రకాలుగా చేస్తా ఉంటే మేము వీటన్నిటి గురించి అడుగుతున్నాం ఈ రోజు విశాఖపట్నమే ఉంది అంటే వీళ్ళ తాలూకా పరిత గురించి కూడా మీకు రెండు ముక్కలు చెప్పాలి కదా విశాఖపట్నం ఉంది విశాఖపట్నంలోని అంటే ఎగ్జామ్ రాష్ట్రం అంతా జరిగే పొజిషన్ ఇదే విశాఖపట్నంలో గవర్నమెంట్ ఆస్తులన్నింటినీ కూడా తాకట్టు పెట్టేశారు ఈ రోజు రేపు పొద్దున మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ ఆస్తి ఎక్కడ తాకట్టు పెట్టారు ఏ బ్యాంక్ లో తాకట్టు పెట్టారు ఎంతకు తాకట్టు పెట్టారు ఇవి చూసుకోవడానికి ఒక సంవత్సరం పడతదేమో అంటే ఎక్కడ లేని ఆస్తులు అన్ని తాకట్టు పెట్టారు అవి కాక ఈ రోజు ఎవరైనా ప్రజలు వాళ్ళ సొంత భూమిని రిజిస్ట్రేషన్ చేసుకుంటే కూడా ఆ రిజిస్ట్రేషన్ చేసిన కాగితాన్ని వలిసి నెలసిన వాడి దగ్గర పెట్టుకుంటాడట పెట్టుకుంటే పొద్దున కూడా వాటిని కూడా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది మళ్ళీ చెప్తున్నా ఇలాంటి సైకో జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు కనుక మళ్ళీ ఇంకొక టెరుగు సీఎం అయితే రేపు పొద్దున్న ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా కళ్ళు కిడ్నీలు కాలే వాటి మీద కూడా వ్యాపారం చేస్తారు గ్యారంటీ గా వ్యాపారం చేస్తాడు ఎందుకనంటే మా ప్రజలు ఇంతమంది కళ్ళు ఉన్నాయి కిడ్నీలు ఉన్నాయి వాటి విలువ ఎంత ఉంటుంది వాటి మీద కూడా అప్పివ్వండి అని అడుగుతాడు ఎందుకనగానండి తాగుబో తాగుబోతులు ఇంతమంది ఉన్నారు వాళ్ళు ఫర్దర్ గా ఫ్యూచర్ లో ఎంతమంది తాగుతారు దాని మీద అప్పు తీసుకొచ్చినాడు రేపు పొద్దున్న అమ్మడానికి రేపు పొద్దున్న జనాధానికి అమ్ముకోవడం నమ్మకం ఏంటి ఒకసారి కదా వీటి మీద మాట్లాడండి అంటే వీటి గురించి మాట్లాడండి దరిద్రం ఏంటంటే అంటే ఒక చెప్పాలంటే మనందరికీ తెలుసు అరాచకానికి అన్యాయానికి పర్యాయ పదం కింద మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకుంటాం చిన్న బుడ్డల్ని అడిగినా చెప్తాడు ఇక్కడ కొంతమంది కళాకారులు ఉన్నారు ఎలాంటి కళాకారులు అంటే చేంతగాని ధనానికి చేవలేని తనానికి పర్యాయపదంగా మాట్లాడాలనుకుంటే ఎవరి పేరు చెప్పొచ్చు ఏ మంత్రి పేరు చెప్పొచ్చు అని అడిగితే అని చెప్తారు కోడిగుడ్డు మంత్రి అని కోడిగుడ్డు మంత్రి అని చాలా క్లియర్ గా చెప్పే ఈ మంత్రి మంత్రి పాపం రెండు నెలల మంత్రి అయిపోయిందా ఇంకా ఇప్పటికే నియోజకవర్గం లేక నియోజకవర్గం రాక ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తామో తెలియక నియోజకవర్గం పీకేసీ అయిన తర్వాత కచీఫ్ కంట్లీలు పెట్టేసుకొని కచీపులు తడిపిస్తున్నవాడు కూడా నా నియోజకవర్గం వచ్చి నా గురించి మాట్లాడతాడు నా మీద సవాలు విసురుతాడు అంటే దరిద్రం ఏంటంటే ఐటీ శాఖ మంత్రి ఐటీ గురించి తప్ప అన్నిటి గురించి మాట్లాడతాడు అది అతనిలో ఉన్న వెరైటీ అదే ఐటీలో ఏ కంపెనీలు తీసుకొచ్చే అంటే అప్పడాల తయారీ ఫ్యాక్టరీ నూడిల్స్ తయారీ బండి లేకపోతే ఇంకోటి ఏంటి పూతరేకుల కంపెనీ ఇవి మా నోడు దృష్టిలో ఐటీ అంటే పూతరేకుల కంపెనీ అప్పడాల తయారీ నూడిల్స్ బండి ఇలాంటి ఇలాంటి బండ్లు ఓపెన్ చేయడానికి వీటికి ఉపయోగపడే మంత్రి అయిపోయాడు ఈ ఐటి మంత్రి అంటే ఇంకెంత కాలంలో ఐటీ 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 అనుకోవడం కాస్త ఇప్పుడు ఏంటో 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 అనుకునే పొజిషన్కి వచ్చేసింది ఈ రోజు అంటే నేను మాట్లాడతాను నిన్న మాట్లాడుతూ అతగాడు నా దగ్గరకు వచ్చి మా కాన్స్టెన్సీకి వచ్చి ఏమన్నాడంటే నా గురించి మాట్లాడితే నా స్థాయి పెంచుడు అంటే ఎక్కడ నేనెక్కడ నేను ఈ రోజు రాష్ట్ర మహిళా అధ్యక్షురాని తెలుగుదేశం పార్టీలో పోలిట్ బ్యూరో సభ్యురాల్ని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ జరగబోయే ఎలక్షన్స్ లో పాయకులపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసే అభ్యర్థిని ఉమ్మడి అభ్యర్థిని నీ గురించి ఒక్కటి చెప్పు నీకు నాకు పోల్కేంటి నీ గురించి ఒక్కటి చెప్పు ఎక్కడ పోటీ చేస్తావో నీకే తెలియదు అసలు పోటీ చేస్తావో లేదో కూడా నీకు తెలియదు నువ్వు నా నియోజకవర్గం వచ్చి తొడగొట్టేసి జగన్మోహన్ రెడ్డి గాని భారతీయ రెడ్డి గాని ఏవేనంటే పగట్టించుకుడతానని చెప్పి మాట్లాడుతున్నావు బరాబర్ మాట్లాడతా జగన్మోహన్ రెడ్డి గురించి సైకో జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడతా భారతీ రెడ్డి ఈ రోజు మహిళలు తాలిబొట్లు తెచ్చే విషయంలో ఆవిడ కీలక పాత్ర వహిస్తున్నారు అని మాట్లాడతారు దా నా నియోజకవర్గం పాయకరాపేట ఇరవై నాలుగులో పాయకరాపేట నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా నా నియోజకవర్గం నువ్వు వస్తావా లేదు నువ్వు ఏ నియోజకవర్గంలో పోటీ చేయాలనుకుంటున్నావా పోటీ చేస్తున్నావో నీకైనా క్లారిటీ ఉందా లేదంటే నీ రమ్మంటావా పరిగణించి నువ్వు కొడతావా నన్ను కొట్టమంటావా రెండింటిలో ఏమో తేల్చేసుకుందాం నువ్వు నా దగ్గరకు వచ్చి పరిగెట్టించుకుడతావు పరిగెట్ నువ్వు పరిగెట్టి అసలు విషయం ఏంటంటే నువ్వు రోడ్డు మీదకి వచ్చి నీ తాలూకా గన్మెన్ ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో చెప్పన ఇద్దరు గన్మెన్లకి పరిమితం అయిపోయావు ఎందుకంటే నీకు ఒక నియోజకవర్గం లేదు నీకు ఒక కేడర్ లేదు నీకు ఒక దాన్ని ఏమంటారంటే ఒక ప్రోటోకాల్ లేదు ఒక రెండు గన్మెంట్లు ఇచ్చేసి గన్మెంట్లు ఇచ్చేసి రెండు రెండు నెలలు పంట వేసుకొని వదిలేసే రోడ్ల మీద జగన్మోహన్ రెడ్డి ఎందుకో తెలుసా నీకున్న నోటు తోతలే ఈ రోజు మేము అవసరం లే జన సైనికులు రోడ్డు మీదకి వస్తే నువ్వు గనక ఇంకొక మాట మాట్లాడితే ఈసారి జన సైనికులు నిన్ను పరిగణించుకోవటం కాదు నేను ఆడదాని అయిపోయాను ఇంకో మాట మాట్లాడకూడదు కాబట్టి ఇంకా నాకు సంస్కారం ఉంది కాబట్టి కసే బాగా ఆ రేంజ్ లో కొడతాను నేను కుటుంబ మంత్రివి నీకే అంత ఉంటే అరే నేను కష్టపడి రాజకీయాల్లో కష్టపడి బయట వచ్చాడు మాకెంత ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ఎందుకు అనకూడదు నేను నీతోనే సవాలు ఎదురుతా జగన్ మోహన్ రెడ్డి సైకో జగన్ నేను అంట ధరలు పెంచేసి గ్యాస్ ధరలు పెంచేసి పెట్రోల్ డీజిల్ ధరలు పెంచేసి ఇంట్లో ఆడవాళ్ళు కలిసి తినడానికి కూడా తినలేక అలడిపోతా ఉంటే చూసి ఆనందించే వాడిని సైకో అంటారా అనరా నేను సైకో జగన్ అంటాను చెత్త మీద పండేసిన చెత్త సీఎం అంటారుగా అనరా నేను చెత్త సీఎం అని అంటాను ఈ రోజు నోలిపి మాట్లాడాలంటే చూసి స్క్రిప్ట్ కూడా చదవలేండి నత్తిపోడి అంటారా అనరా నేను అంటాను ఏం మాట్లాడతావు ఏం చేస్తావు మాట్లాడతా ఉన్నదే మాట్లాడుతున్నా లేనిదే మాట్లాడట్లా నేను నువ్వు మా ఇంటికి వచ్చి నా నియోజకవర్గం వచ్చి తోడగొట్టేస్తున్నావు నా గురించి మాట్లాడుతున్నావు అసలు నీ నువ్వు నా స్థాయిని పెంచడం కాదు అనవసరం ఇప్పుడు నేను మాట్లాడి నీ స్థాయిని పెంచుతున్నానేమో ఎందుకంటే మంత్రి చేసిన నీకే నీ పార్టీలో స్థానం లేదు స్థాయి లేదు నువ్వు స్థాయి గురించి నా గురించి మాట్లాడుతున్నావు ఇది పరిస్థితి అంటే ఓవరాల్ గా చెప్పాలంటే మా నోటి పరిస్థితి పరిస్థితి ఏంటంటే ఈ ఇప్పటికి చెప్పాను ఫోటోని పోసరిస్తారు లేకపోతే ఏదో రీల్స్ తయారు చేసుకోవటం ఇలాంటివి తప్పించి ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో నువ్వు తీసుకొచ్చిన ఒక ప్రతిష్టాత్మకమైన కంపెనీ గురించి ఒక్కటి చెప్పగలవు ఒక్కటి ఒక్క కంపెనీ గురించి కూడా నువ్వు మాట్లాడలేవు నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు ఈ సారి నుంచి నియోజకవర్గాలకు వచ్చామా ఫంక్షన్ చూసుకున్నామా ఫోటోలు దిగామా ఓ రెండు మెతుకులు వేస్తే తిన్నావా బయటకు వచ్చామా అదే అలాగే ఉంటారు అలా కాకుండా మైక్ ఇచ్చారు కదా ఎవరు పడితే వాడి మీద నోటుకు వచ్చినట్టు మాట్లాడతాను పరిగెట్టిస్తానని మాట్లాడతాను అలా అన్నావు అనుకో నీ పరిస్థితి ఎంత చెప్పన పక్క ని కొంచెం కొంచెం ఏమైంది గుడ్డు పగిలింది ఈసారి కూడా అదే జరిగింది ఇష్టానుసారిగా నోటుకు వచ్చినట్టు మాట్లాడతాము నోటుకు వచ్చినట్టు ఏది పడితే అది బాగుతామంటే ఎవరితోనైనా పెట్టుకుంటున్నామేమో మాతో పెట్టుకోక మాతో పెట్టుకోకండి ఇంత దరిద్రం అంటే అరే ఋషికొండ ఎందుకన్నా చేశారంటే ఋషికొండకి ఏను జూబ్లీ కొండకి కూడా తే మాట్లాడతాడు ముడిపెట్టి మాట్లాడతాడు ఇలాంటి వాళ్ళు కూడా మంత్రులు అయిపోయి మా దగ్గరకు వచ్చి పరిగెట్టించుకుంటాం రెడీగా ఉన్నాం మరి పరిగెత్తికొని కొట్టించుకోవడం వచ్చి మాట్లాడితే మంత్రివి మంత్రి స్థాయిలో ఈ రెండు నెలలైనా కాపాడుకొని మాట్లాడితే అందరికీ మంచిది లేదు నా స్థాయి దిగజార్చుకొని మాట్లాడతానంటే కనుక మేము ఒక్క స్టెప్ దిగితేనే పరిస్థితి ఏమవుతుందో అర్థం చేసుకోవచ్చు సార్ అంటే బాగా తేలిగ్గా ఉన్న పరిగటించుకోవడం ఒక మహిళని ఒక దళిత మహిళని నా గురించి నువ్వు నా నియోజకవర్గానికి వచ్చి అక్కడ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నా నన్ను పరిగణించుకోడతానని మాట్లాడేవంటే నీ తాలూకా అదే మెదడు కూడా ఏమైందంటే ఈ మధ్యవానికి పోడుగుడు సైజులోకి వచ్చి మోకాలు చరికాలు జరిపే మా రోడ్డు మళ్ళీ మాట్లాడతాడు పెడత పొక్క వేసుకొని అంటారు కదా మెడత పొక్క వేసుకొని పెడతలు పట్టుకుని తీసుకొస్తుంటాడు ఆ పెడతలున్నట్టు అంటే పప్పును మీద పెట్టుకుని వచ్చాను ఉంటాడు అదే నువ్వు అసలు అర్థం కాదు ఏంటంటే ముద్దుపప్పుకి తక్కువ పప్పుకి ఎక్కువ నువ్వు నువ్వు కూడా మాట్లాడుతున్నావు మా గురించి ఈసారి కనుక చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లోకేష్ గారి గురించి కానీ మా గురించి కానీ మా ఎమ్మెల్యేల గురించి కానీ నోటుకు వచ్చినట్టు మాట్లాడితే ఈసారి పర్యవేక్షణ గుడ్డుపాగలటం అవి ఇవి కాదు ఇస్ అ డైరెక్ట్ అటాక్ అంతే చూసారా ఫోటో ఎప్పుడైనా మీరు ఆ ఫోటో చూసారు ఎప్పుడైనా మీరు ఆ రోజు పెట్టాడు నిజంగా అనిపించింది నేనా ఎప్పుడు మెడత మొక్క వేసుకున్నా అన్నానండి ఎందుకంటే పది దెబ్బలు చెప్పిస్తారు నా చేత కాలేదండి

ఏ విషయంలో పోలిక చెప్పండి ఒక ఐటి మంత్రి పద మంత్రి అంటే ఏంటంటే ఐటి శాఖ మంత్రి నేను సాదం చేశాడు అడిగా అదే మీరు నువ్వు తీసుకొచ్చిన ఒక ప్రతిష్టాత్మకమైన కంపెనీ ఒక పేరు చెప్పును అడిగా దాని గురించి చెప్పరు రెండున్నర సంవత్సరాలుగా చేయడండి రెండు నెలలు ఏం చేస్తారండి అప్పడాల తయారీ ఫ్యాక్టరీ ను తయారీ ఫ్యాక్టరీ పెడతాడా అందువల్ల అతను అతను నా స్థాయి అండి